అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత్రి శ్రీ ఆరికెపూడి కోడూరి కౌసల్యాదేవి గారు రచించిన మంచి నవల శీర్షిక పెళ్లి ఎవరికి తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, వదిన వైపు నిశితంగా చూసింది రాధ. కమల మరలా అన్నది, నిజంగా అది వట్టి పరిచయమేనా రాధా? నువ్వు రోజూ చెప్తుండటమే కానీ ఇదే నేను ఆమెను చూడటం. అణకువగల దానవు అది ఇది అని చెప్తుంటాడు మా అబ్బాయి అని అంటోంది అతడి తల్లి. దీనిని బట్టి మీరు మీ పరిచయాన్ని స్నేహంగా మార్చారని, అది మరో రూపాంతరం చెందబోతున్నదని నేను అనుమానించటంలో అర్థం లేదంటావా? రాధ నుంచి సమాధానం లేదు. నేను మీ అంత చదువు సంధ్యలు నేర్చిన దాన్ని కాకపోవచ్చు, కానీ కళ్ళెదుట కనిపించేదాన్ని అర్థం చేసుకోలేంత మూర్ఖురాల్ని మాత్రం కాదు రాధా, కంగుమని పలికింది ఆమె స్వరం. రాధ ఈసారి నిర్భయంగా నిశితంగా చూసింది కమల వైపు. వదినా, నేను ఆడపడుచునని, నువ్వు వదినవని ఆ సంబంధాన్ని కాసేపు మర్చిపో. నువ్వు నాకంటే పెద్దదానవన్న విషయాన్ని కూడా కాసేపు విస్మరించు. నాలాగే నా వయసులో నా స్థితిలోనే నీ ఉండి ఇలాగే ఒక సుందరుడు గుణవంతుడు అయిన యువకునితో పరిచయమైతే నీ మనసు మాత్రం ఆశతో చిగురించదా? కోరికతో పులకించదా? అతడితో జీవితం పెనవేసుకోవాలని అనిపించదా? నిరుత్తురాలైంది కమల. ఆమె కనులు ఆశ్చర్య విస్ఫారితాలైనాయి. అంతలో తన ఆవేశ ధోరణికి సిగ్గుపడిపోయినట్లయి తల వాల్చుకుని మెల్లని స్వరాన అన్నది రాధ. క్షమించు వదినా, నేను తొందరపాటు దాన్ని కాదు, హద్దులు మీరలేదు, మీరలేను. కానీ కన్యగా నాకు మనసులో కొన్ని కోరికలు, జీవితంపై కొన్ని ఆశలు ఉండటం సమంజసం కాదంటావా? నిన్నే నా స్థితిలో ఊహించుకుని నిర్ణయించు. నువ్వు కాదంటే ఇక నేను అతడిని కన్నెత్తి కూడా చూడను అంటూనే కన్నీటితో మరి అక్కడ నిలవలేనట్లుగా తన గదిలోనికి పారిపోయింది. మాటలుడిగి చేష్టలు దక్కి చాలాసేపటి వరకు కూర్చున్న తావనే కూర్చుండిపోయింది కమల. ఒక గంట పోయిన తర్వాత ఆమె రాధ గదిలోనికి ప్రవేశించింది. కళ్ళు మూసుకుని పడుకున్న రాధ కనుల నుండి ఇంకా అశ్రువులు దారకడుతూనే ఉన్నాయి, తలగడ తడిసిపోయేటట్లుగా. రాధా ఆప్యాయంగా పిలుస్తూ శిరస్సుపై చెయ్యి వేసింది కమల. కనులు తెరిచి బాధగా చూసిన రాధ వదనంలో ఎంతో నిరాశ, నిర్వేదాలు దోబూచులాడుతున్నాయి. రాధా, నేనంతగా ప్రేమంటే ఏమిటో తెలియని కర్కోటకరాలుగా, మూర్ఖురాలుగా కనిపిస్తున్నానా నీకు? ఆదరంగా అడిగింది. పైట కొంగుతో కనులొత్తుకున్నదే కానీ రాధ మాట్లాడలేదు. చూడు రాధా, ఆశలు వేరు, అనుభవాలు వేరు.
మనలో ఊహలు వేరు, మనుగడలో ఎదురయ్యే చేదు నిజాలు వేరు. నీకు నేను చెప్పాలా ఇవన్నీ? అప్పటికీ రాధ మాట్లాడలేదు. రాధా, నాకు మనసుంది. కానీ మనసులోవన్నీ ఈడేరేవేనా ఎవరికైనా? నీ ఆశ అడియాస కాకూడదని నేను అనుకుంటున్నాను. కానీ నేనే విధంగా నీకు సహాయం చేయగలను? ముఖ్యంగా ఈ ఇంట్లో ఏదైనా జరుగుతుందనే ఆశ ఉందా అసలు? ప్రవాహంలో గడ్డిపరకలాంటి దాన్ని నేను. వదినా! ఒక్కసారిగా కమలను చుట్టేసి భోరుమన్నది రాధ. తాను ఆమె శిరస్సును నిమురుతూ మౌనంగా అశ్రువులు రాల్చింది కమల. ఈనాడు ఇంట్లో పరంధామయ్య చేస్తున్న మారణహోమం లాంటి హడావుడి అంతా ఇంతా కాదు. చిన్న పెద్ద ఎవరూ నోరెత్తి మాట్లాడడానికి సాహసించలేనంత మహోగ్ర రూపం దాల్చి ఉన్నాడు. అసలు జరిగిందేమిటంటే, తనకు లక్షలు లక్షలు కట్నం తెచ్చి కుమ్మరిస్తాడని ఏ కొడుకు మీదైతే పరంధామయ్య కొండంత ఆశలు పెంచుకున్నాడో ఆ కుమారరత్నం మాధవుడు తండ్రి ఆశలన్నీ వమ్ము చేసి 200 రూపాయల నౌకరీ ఒకటి సంపాదించుకున్నాడు. అది కూడా ఎక్కడా? తండ్రి పరంధామయ్య భాషలో వివరించాలంటే ఒక ఆడది, అది కూడా ఎవతే? ఎవతనుకుంటున్నావు? ఆ మాధవాపురం శ్రీమంతులు లేరు గోపాలరావు గారని, ఆయన వార్ధక్యంలో మంచం ఎక్కాడట. ఇక ఇంట్లో ఉన్నది ఆయన కోడలు, 20 ఏళ్లకే ముండమోసిన త్రాపి. ఆస్తిని అజమాయిషీ చేసే దిక్కులేక ఎవడైనా గుమాస్తా లాంటి వాడు కావాలని పేపర్లో వేసిందట. ఆ దిక్కుమాలిన ఆస్తిని చూచిపెట్టడానికి మన గతిమాలిన విధవ తయారయ్యాడట. అందరూ నోళ్ళు ఆవలించుకుని చూడటమే కావని ఎవరూ మాట్లాడలేకపోయారు. విధవాని విధవ, సిగ్గుమాలిన విధవ, ఒక విధవరాలి చేతి క్రింద ఉద్యోగం చేసే కర్మమేం వచ్చిందంట వీడికి? ఆ ఏదో బాగా గిట్టుబాటు అవుతుందేమో, లేకపోతే అంతగా చదువు మానేసి ఉద్యోగానికి ఎగబడేంత తెలివి తక్కువవాడు కాదుగా మాధవుడు. కామాక్షమ్మ సర్ది చెప్పబోయింది తన సహజ ధోరణిలో. ఛీ నోర్మి, గావుకేక పెట్టాడు పరంధామయ్య. అసలే కోతి అది నిప్పు తొక్కింది అన్నట్లుంది అతడి స్థితి ప్రస్తుతం. వాజా వాజమ్మ అని గిట్టుబాటేమిటే గిట్టుబాటు? అదెంత నామర్దా మనకి? నా చేతి కిందే 10 మంది గుమస్తాలు బ్రతుకుతూ ఉంటే మరొకళ్ళ క్రింద, అందున ఆడది, దాని మోచేతి కింద నీళ్లు తాగి గుమస్తా పని అడవలసిన కర్మమేం వచ్చిందే ఈ త్రాష్టుడికి? ఇదెంత అవమానము! అది ఆలోచించక గిట్టుబాటు అది ఇది అని కక్కుర్తి ఏడుపు ఏడుస్తావే. ఛీ, నీ కక్కుర్తి గుణాలే వచ్చాయి నీ పిల్లలందరికీ, దరిద్రమా అని. నావి కక్కుర్తి గుణాలా? కయ్యమని లేచింది కామాక్షమ్మ. ఆమెకు అప్పుడప్పుడు భర్త కంటే ఎక్కువ కోపం వస్తూ ఉంటుంది. నాకేం కక్కుర్తి కాదు.
నాకేమంత కర్మ పట్టలేదు. నిక్షేపంగా ఆ రోజుల్లోనే నేను 25,000 కట్నంతో మహారాజు బిడ్డలా వచ్చాను. నాకేం కర్మ కక్కుర్తి పడటానికి? మరేమిటంటావే? అసహనంగా అరిచాడు పరంధామయ్య. ఏమిటంటాను? ఆడపులిలా ఉంది ఆ క్షణంలో కామాక్షమ్మ. ఇదంతా మీ కర్మ, మీరు చేసిన పాపమే ఇలా కట్టి కుడుపుతున్నది అంటాను. ఆ? నోరు తెరిచి మరి మాటలు రాక నిలబడ్డాడు కొద్దిసేపు పరంధామయ్య. ఆకస్మిక ఆఘాతానికి గురైనట్లుగా ఉంది అతడి పరిస్థితి. అవును, మీరు చేసిన చేసుకున్న పాపమే అని అంటున్నాను, తెలిసిందా? రెట్టించింది కామాక్షి. విధవ వివాహాలు, అనాథ శరణాలయాలు, సంఘ సంస్కరణలు అంటూ నానా పాపిష్టి పనులు చేసి ఆ చేసిన పాపం ఎక్కడికి పోతుంది కట్టి కొడపక? సంఘ సంస్కరణ సంస్కరణ అంటూ నానావర్ణ సంకరపు పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళ వాళ్ళ పెద్దవాళ్ళు ఎందరేడుస్తున్నారో మీ ప్రాణాలకు పడి. ఆ ఉసిరంతా కొట్టకేం చేస్తుంది? అది ఈనాటికి ఇలా మన మీదే దెబ్బతీస్తుందనుకోండి. అంతేకాని అనవసరంగా నన్నేమీ అన్యాయం మాటలు అనబోకండి. రేపో మాపో ఆ వెధవదాన్ని కట్టుకుని ఇంటికొచ్చినా ఆశ్చర్యం లేదు. చిచ్చి నోర్మి అపశకున పక్షి గాండ్రించాడు పరంధామయ్య. నీ కారు కూతలే ఇంటికి సగం అనర్థం. తుది మొదళ్ళు లేని ఆ వాగ్వివాదం ఎంతవరకైనా సాగేదే కానీ అంతలో పెళ్ళిళ్ల పేరయ్య ప్రవేశం దానికి ఆటంకం కలిగించింది తాత్కాలికంగా. ఏం ఇలా ఊడిపడ్డావు? భార్యతో పోట్లాడిన వేడినంతటను పేరయ్య మీద కుమ్మరించాడు పరంధామయ్య. చేసే ఘనకార్యమేం లేకపోయినా వారానికి ఒకసారి తయారవుతావు వాలుముఖం వేసుకుని. ఎందుకు? ఘాటైన ఈడోస్తో పేరయ్య ఇంచుమించు మూగవాడైపోయాడు. అయ్యా అయ్యా చిత్తం చిత్తం అనటమే కాని కంగారులో మరొక్క మాట మాట్లాడలేకపోయాడు పేరయ్య. ఏమిటది ఆ ఏడుపేదో త్వరగా ఏడువు హోంకరించాడు. కాస్త సర్దుకుని మాట్లాడగలిగాడు పేరయ్య. మామూలేనండి. మామూలే అయితే ఇక నువ్వెందుకు తగలబడినట్లు? అసహనంగా అరిచాడు పరంధామయ్య. చెప్పు వెధవలకి ఒక్క పైసా కూడా కట్నం ఇవ్వనని. ఎవడి బాబు సొమ్ము లేదిక్కడ. అలా అంటే ఎలా నాన్నగారు? నారాయణ ధైర్యం చేసి నోరు విప్పాడు. నువ్వు నోర్మి, పరంధామయ్య కోపంగా ఆజ్ఞాపించాడు. నారాయణ నోరు మూసుకున్నాడు. తండ్రి కొడుకుల మధ్యనే అభిప్రాయ భేదాలు కలగటం గమనించిన పేరయ్యకు నోరు లేచింది. నలుగురితో పాటు నారాయణ అనాలి కానీ ఇలా పంతాలు పట్టి కూర్చుంటే లాభం లేదండి. మరి నేనుంటాను, ఇక మీ ప్రయత్నాలు మానుకుంటాను.
ఆగు పేరయ్యా, కామాక్షి కలగచేసుకుంది. ఇంతకు నువ్వు చెప్పవచ్చిన సంబంధమేమిటి? ఎవరైనా ఉన్నారా? అడిగింది. మరేం లేదండమ్మా, అమ్మాయి గారు రాధమ్మ గారికి సంబంధం మంచిదే. అబ్బాయి హైదరాబాదులో ఉద్యోగం చేస్తున్నాడు. 400 జీతగాడు. కట్నం పెద్దగా అడగటం లేదు. ఓ 10,000 ఇస్తే చాలన్నట్లుగా ఉన్నారు. ఎటొచ్చి 10,000? కామాక్షి పరంధామయ్య ఒక్కసారే అన్నారు. చిత్తం, 10,000 మాత్రమేనండి. నిజానికి మీకో లెక్కలోనిది కాదు, కోల్పోయిన ఉత్సాహాన్ని పుంజుకుంటూ అన్నాడు పేరయ్య. ఎటొచ్చి తమకు కోపం రాదంటే? ఎటూ చెప్పదలుచుకునే వచ్చావుగా, చెప్పు అదేమిటో, ఆట్టే నాంచక, తీక్షణంగా అన్నది కామాక్షి. అదేం లేదండి, అదేమంత పెద్ద లోపం కాదు. వరునికి ఇది ద్వితీయ వివాహం. ఆ? భార్యాభర్తలిద్దరే కాక కమలా నారాయణ కూడా బాధతో కూడిన ఆశ్చర్యం వెల్లిబుచ్చారు. పేరయ్య తన చెప్పదలుచుకున్న వివరాలు పూర్తి చేసేశాడు గబగబా. ద్వితీయ వివాహం అన్న మాటే కానీ పెద్ద వయస్సేమీ లేదు. పిల్లలిద్దరూ వీళ్ళకేం అడ్డుగా ఉండబోరు. అమ్మమ్మగారింటిలో పెరుగుతున్నారు. ఆ, ఇద్దరు పిల్లలు కూడానా? కమల బాధను వ్యక్తం చేయకుండా ఉండలేకపోయింది. ఎప్పుడూ నోరెత్తని నారాయణ ఉగ్రత పుట్టి వస్తున్న చూపులతో కఠినంగా అన్నాడు. ఇదిగో పేరయ్య, మళ్ళీ నువ్వు మా గడప తొక్కావంటే మక్కలు ఎరగదంతాను. ఇలాంటి దిక్కుమాలిన సంబంధం చెప్పటానికి నోరెలా వచ్చిందిరా నీకు, నిక్షేపం లాంటి పిల్లకి? దిగ్భ్రమ చెందిన పేరయ్య అంతలోనే తనను తాను సంభాళించుకుని సమాధానం చెప్పాడు. నేనేం చేసేదండి అబ్బాయి గారు, మరి కట్నం తక్కువకి మంచి సంబంధాలు రమ్మంటే. ఏడిసావులే నడు, మరి నోరెత్తకు, తన్నులు తినకుండా బయటికి నడు. ఏ మొగుడు చచ్చిన వితంతువునో ఉంటే చూసి ముడిపెట్టుకోమని చెప్పు ఆ పెళ్ళాం చచ్చినోడికి. నారాయణ రౌద్రరూపం చూసిన పేరయ్య మరి మాట్లాడే సాహసం చేయలేక పైగుడ్డ దులుపుకుంటూ నిష్క్రమించాడు. కామాక్షి పరంధామయ్య అసలు విషయాన్ని విస్మరించి ఎన్నడూ తన ఎదుట పెదవి కదపని తల ఎత్తని తమ పెద్ద కుమారుని వైపు విస్మయంగా చూస్తూ ఉండిపోయారు. అంతలో కామాక్షికి గుర్తొచ్చినట్లయింది. అక్కడ ఆ సందర్భంలో తన అధికారమేదో చిన్నతనం పాలైందని వెంటనే తారాజువ్వలా లేచింది నారాయణ మీదకు. ఏరా నారాయణ, ఆ మాట చెప్పాల్సింది మేమా నువ్వా? ఇంటి విషయాలలో మేమిద్దరం ఎదర ఉండగానే నువ్వు అజమాయిషీ చేయాల్సిన అగత్యం ఏమొచ్చిందట? అసలు ఎవడిచ్చాడంటా నీకు అధికారం? పూర్వంలా బెదిరిపోలేదు నారాయణ. చాలేమ్మా చెప్పొచ్చావు. మనని ఎంత లోకు కట్టకపోతే అలాంటి గుడ్డి సంబంధం చెప్తాడు వాడు. నువ్వు విచారించవలసింది దాని గురించి, నా గురించి కాదు.
నువ్వేం బెంగ పెట్టుకోకు రాధా, ఇటువంటి దిక్కుమాలిన సంబంధం చేసి నిన్ను వదిలించుకుంటావేమోనని. ఇంకా నీ అన్నదమ్ములందరం బ్రతికే ఉన్నాంలే అని రాధను ఉద్దేశించి అనేసి చకచకా వెళ్ళిపోయాడు. కామాక్షమ్మ కంటే ముందు పరంధామయ్యే తేరుకున్నాడు. ఏమే కాముడు, వీడు మన ఎదుట ఊపిరి పీల్చుకోవటం ఎప్పటి నుంచి ప్రారంభించాడే అని మాత్రం అడగగలిగాడు అణుచుకోలేని ఆశ్చర్యంతో. అదేనండి, నాకు అర్థం కావటం లేదు, కామాక్షి సమాధానం. గదిలో నుంచి అంతా వింటున్న కమలారాధలు ఒకరినొకరు ఆశ్చర్యంగా చూసుకుని పట్టరాని సంతోషంతో ఆలింగనం చేసుకున్నారు. అనాథ శరణాలయాల ఆలనా పాలనలు కనుక్కోవటం, ఎక్కడ ఏ సంఘ సంస్కరణోద్యమం జరుగుతున్నా అధ్యక్ష స్థానాలను అలంకరించటం, ఉపన్యాసాలు దంచటం, దేశంలో ఏ మూల కరువు కాటకాలు ఏర్పడినా, మరే తావున వరద బీభత్సం జరిగినా, ఇంకెక్కడైనా అగ్ని ప్రమాదం జరిగినా వారి కోసం చందాలు వగేరా పోగు చేయటానికి అందరికంటే ముందు నడుము కట్టి రంగంలోనికి దూకటమే ముఖ్య జీవిత ధ్యేయంగా గల పరంధామయ్య ఈ మధ్య అసలు బయట కనిపించటమే అరుదైంది. ఇంటికి వెళ్ళిన వారికి అతడి దర్శనమే కరువైంది. జనం పరిపరి విధాలుగా చెప్పుకోవటం, ఇష్టానుసారంగా కథలల్లటం ప్రారంభించారు. ఆనాడు అనాథాశ్రమ కార్యదర్శి పానకాలరావు ఉదయం 8 గంటలకే పరంధామయ్య ఇంటికి వచ్చాడు. ఎప్పటి మామూలుగానే పరంధామయ్య దర్శనం కాలేదు అతడికి. వీలు లేదని, ఇంటి వద్దన లేరని రకరకాలుగా నౌకర్ల చేత చెప్పించినా నమ్మలేదు పానకాలరావు. సరే, వారి దర్శనం అయ్యేంత వరకు ఇక్కడే కూర్చుంటాను, తప్పుతుందా మరి, ఇది చాలా అర్జెంటు విషయం అంటూ పరంధామయ్య ఆఫీసు గదిలోనే తిష్టవేశాడు పానకాలరావు. పానకాలరావు నాగేశ్వరరావుకి ఆప్తమిత్రుడు. అందువల్ల ఏ ఏ వ్యవహారాలలో పరంధామయ్య లెక్కలు తారుమారు చేసి ఎంతెంత గుటకాయ స్వాహా చేశాడో అతడికి బాగా తెలుసు. అప్పుడప్పుడు అందులో కొంత కమిషన్ కొట్టడం కూడా కద్దు. అందుకే పరంధామయ్యకు పానకాలరావుపై తగని కోపం. లోలోపల ఇప్పుడతను తన దర్శనమయ్యేంత వరకు కదలనని వీధిగదిలో తిష్ట వేసు కూర్చున్నాడనే విషయం విని పరంధామయ్య అగ్గి మీద గుగ్గులమయ్యాడు. ఏమిటట ఆ విధవ రాజకార్యం? ఏమిటా అర్జెంటు? వెధవ గొడవ అని ప్రతివాడికి ప్రతీదీ అర్జెంటే. మినిస్టర్ అయినా ఒకరోజు ఆగుతాడు దేనికైనా, కానీ ఈ మామూలు వెధవలు మాత్రం 5 నిమిషాలు కూడా ఆగి చావలేరు. ఏదో ప్రపంచమంతా అల్లకల్లోలమైపోతున్నట్లు, వీళ్ల మీదే అంతా ఆధారపడి ఉన్నట్లును. ఒక్కో మేడమెట్టే దిగుతూ పరంధామయ్య విసుగ్గా విసురుతున్న ఈ పదజాలమంతా పానకాలరావు చెవిన పడుతూనే ఉన్నది స్పష్టంగా. నిర్లక్ష్యంగా నవ్వుతూ చెయ్యి ఎత్తి ఎత్తకుండా ఓ అభినందన విసిరాడు పానకాలరావు పరంధామయ్యను చూసి.
ఏమిటో ఆరోగ్యం అంత బాగుండటం లేదో పానకాలు, స్వరంలో లేని నీరసం, ముఖంలో లేని భారం తెచ్చిపెట్టుకుంటూ అన్నాడు పరంధామయ్య. అలాగే కనిపిస్తున్నారు పాపం. అనారోగ్యానికి కారణం ఏమిటో డాక్టర్ ఏమన్నాడు? పానకాలరావు మాటలలో ఏదో ఎగతాళి ధ్వనించింది. పరంధామయ్య ఆగ్రహాన్ని అవసరంగా అణగద్రొక్కుకున్నాడు. ఏదో ఎవడి నోటికొచ్చినట్టు వాడు కోస్తాడు. ఈ డాక్టర్ల మాటలకేం కానీ ఇంతకీ ఏమిటి పని? ఈసారి పరంధామయ్య మాటలలో తనను ఉద్దేశించిన వ్యంగ్యం ఏదో ఉన్నదని పానకాలరావు అభిప్రాయపడ్డాడు. మనకు మనకు ఉన్న పనులు మామూలే కదండి, కొత్తేముంది అంటూ ఓ వెకిలి నవ్వు నవ్వాడు. బొత్తిగా శరణాలయం వైపు రావటం మానేశారు. ఏమిటి సీతకన్ను? ఆ ఏమిటోలే నాంచేశాడు పరంధామయ్య. ఈ 10వ తారీఖున శరణాలయంలో 7-8 పెళ్ళిళ్ళవుతున్నాయి. గౌరవ అధ్యక్షులాయే మీరు. తమరు వచ్చి కొంచెం ఆ కాగితాలవి పరిశీలిస్తే. అర్ధోక్తిలోనే ఆపేశాడు. పరంధామయ్య ముఖ కవళికలు విసుగుదలను సూచించాయి. పుట్టు పూర్వోత్తరాలు వివరాలే తెలియని ఈ గతిమాలిన ముఖాలను ముడెట్టుకోవటానికొచ్చే పనికమాలిన సన్యాసులు ఎప్పటికప్పుడు తయారవుతూనే ఉంటారు. నాకు తెలియక అడుగుతాను పానకాలు, ఇటువంటి వాళ్లను ముడెట్టుకెళ్ళి ఇది నా పెళ్ళాం అని నలుగురిలో ఎలా తలెత్తుకుని బ్రతకగలరంటావు వీళ్ళు? మళ్ళీ ఓ వెకిలి నవ్వు నవ్వాడు పానకాలు. లోకంలో అనేకం జరుగుతూనే ఉంటాయి పరంధామయ్య గారు. తుడిచేసుకునో మర్చిపోయో బ్రతకపోతే జనమంతా చస్తున్నారంటారా? ఏమిటో క్రొత్తగా మాట్లాడుతున్నారు. మన శరణాలయంలో ఇదివరలో కూడా 4-5 పెళ్ళిళ్ళు అయ్యాయిగా. ఈ మాటలతో ఎక్కడో తనను ముళ్ళుతో గుచ్చినట్లు అనిపించింది పరంధామయ్యకు. దానితో తన ధోరణిని ఆపుచేశాడు. అయితే ఇప్పుడేమిటి, ఏం చెయ్యాలి నేను? గౌరవ అధ్యక్షులు కదా తమరు, మరి వాళ్ళ అదే ఆ పెళ్లి కుమారుల వివరాలు చూడటం తమ ఆనవాయితీ ఆయే. కాగితాల మీద సంతకాలు తతంగం అంతా ఉన్నాయి కదా. ఏదో ఏడవని పానకాలు, ఎవతనో ఎవడో ముడెట్టుకుంటే మధ్యన మనకెందుకు అవన్నీ కష్టపడి చూడ్డం? కాగితాల మీద సంతకాలేగా, పారేస్తాలే. ఆ రోజే 10వ తారీఖున పొద్దున్నేగా పెళ్ళిళ్ళు. చిత్తం, ఓ అరగంట ముందొచ్చి ఆ కాగితాలేవో చూస్తానులే. కాగితాలన్నీ సిద్ధంగా ఉంచు. మరెక్కడా లక్షణమైన పిల్ల దొరకనట్లుగా ఏరీ కోరి అనాథ శరణాలయంలో దానిని కళ్ళు మూసుకుని అవతలవాడు ముడెట్టుకుంటూ ఉంటే మధ్యన వివరాలు చూసి తెలుసుకుని తలలు బద్దలు కొట్టుకోవలసిన అగత్యం మనకేమిటి చెప్పు. ఇష్టమైతే ఏలుకుంటాడు, లేదా మళ్ళీ తిరిగి పంపేస్తాడు. అనాథవు అనాథవుగానే ఉండమని అంతేగా.
నవ్వేశాడు పానకాలు. సరే, మనకు కావలసిందల్లా ఊళ్ళో నలుగురు పెద్దలకు ఆహ్వానాలు పంపటం. వచ్చే కానుకలలో మన కిట్టింపులవి తెలుసుగా, వేరే పెట్టు. అమ్మమ్మ, ఎంత మాట, అది మీరు నాకు చెప్పాలా? 7-8 పెళ్ళిళ్ళు ఒకేసారి మనకు బాగానే కిట్టుబాటు అవుతుందిలేండి. అందులో ఇద్దరు ముగ్గురు బాగా ధనవంతులే. మన శరణాలయానికి భూములవి కూడా వ్రాసిస్తున్నారు వృద్ధిలోనికి తెమ్మని. బాగుంది. వెదవదానికి నమస్కారం పెడితే నాలాగే నూరేళ్లు వర్ధిల్లమ్మా అని ఆశీర్వదించిందట. అలాగా కేరాఫ్ అంటూ ఏమాత్రమూ లేని ఇలాంటి దాన్ని వాడు పెళ్ళాడటమే కాకుండా ఇలాగే ముందు ముందు ఇంకా అందరికీ సమకూర్చటానికి శరణాలయాన్ని వృద్ధి చేస్తున్నాడన్నమాట. చాలా బాగుంది. బొత్తిగా అలా తీసేయకండి పరంధామయ్య గారు. ఏమో రేపు మీరే మళ్ళీ మీ అభిప్రాయాలు మార్చుకోవచ్చు. వేదికల మీద మీరిచ్చే ఉపన్యాసాలు విని మీ వ్యక్తిగత అభిప్రాయాలు ఇవి అని అస్సలు తెలుసుకోలేరు సుమండి ఎవరు. ఓ, బాగా గుర్తు చేశావు. ఆ రోజు నా ఉపన్యాసం ఉండాలి కదూ. అలాగేలే, మరి నువ్వు వెళ్ళిరా. పానకాలను సాగనంపుతూనే జగ్గారావును ఓ కేక పెట్టాడు పరంధామయ్య గుమస్తా గదిలోనికి చూస్తూ. విన్నావా, 2 రోజుల వ్యవధి. శరణాలయాల మీద, ఆ అనాథల మీద చక్కటి ఉపన్యాసం తయారు చేయాలి. ఆలస్యం చేయకు. నువ్వు రాయాలి, నేను కంటతా పట్టాలి. టైము 2 రోజులే. కాస్త నాకు నోరు తిరిగేటట్లు రాయి, మరీ పెద్ద పెద్ద మాటలు ఏడవకు. అలాగేనండి, చిత్తం. అనాథలను సనాథలుగా చేసే ఈ శరణాలయాలు నిజంగా దేవాలయాలని అనాలి. దిక్కులేని వారికి ఒక దిక్కు చూపించటం, అది వివాహమనే పవిత్ర బంధం ద్వారా ఎంత మహత్తరమైన కార్యం. ఆదర్శప్రాయులైన ఈ యువకులను నేను అభినందిస్తున్నాను. నేనే కాదు, శరణాలయ అధికారులు, శరణాలయ సిబ్బంది, ఇందలి యావన్మంది సభ్యులు కూడా నేడు వివాహం కానున్న ఈ యువతులను మనసారా ఆశీర్వదిస్తున్నాము. వీరిని చేపడుతున్న యువకులకు హృదయపూర్వక అభినందనలు అంటే చాలదేమో. నిజంగా యువతరానికి ఆదర్శప్రాయులైన ఇటువంటి కార్యమునర్చుతున్న వీరిని అభినందించటానికి, కృతజ్ఞతలు తెలపటానికి తగిన పదజాలం లేదంటే, స్తుతించటానికి ఒక్క నాలుక చాలదంటే అతిశయోక్తి కానేరదేమో. వరకట్నాల దురాచారం ప్రబలిపోతున్న ఈ కాలంలో, కుటుంబీకుల కన్యలకే వివాహాలు కావటం దుర్లభంగా ఉన్న ఈ రోజులలో అనాథ పతిత యువతలను చేపట్టటానికి పెద్దలను, సంఘాన్ని ఒక విధంగా ఎదిరించి ముందుకు వచ్చిన ఈ వరులను నేను ఎంతైనా శ్లాఘిస్తున్నాను. పరంధామయ్య యొక్క గంభీర ఉపన్యాసం ముగియగానే ఆహుతులు కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. అతడి స్వభావం బాగా తెలిసి ఉన్న పానకాలరావులు, నాగేశ్వరరావులు కూడా నోరావళించారు. ఆ ధోరణి, ఆ గాంభీర్యత చూసి సభికులలో అక్కడక్కడ గుసగుసలు కూడా బయలుదేరకపోలేదు.
ప్రత్యేకంగా అలంకరించబడి ఉన్న వేదికపైన వధువరులు వరుస క్రమంలో నిలబడ్డారు. ఒక పెద్ద నిలబడి ఒక్కొక్క జంట చేత పూలదండలు మార్పించి పాణిగ్రహం చేయించాడు. వధువరుల చేత ప్రమాణాలు కూడా పలికించాడు. క్లుప్తంగా తంతు ముగిసిన తర్వాత వధువరుల జంటలంతా ముందుగా పరంధామయ్యకు పాదాభివందనం చేశారు. అంతవరకు పక్కనున్న ఆసామితో రాజకీయపు గొడవలు ముచ్చటించుతున్న పరంధామయ్య ఇటు తిరిగి వారిని సరిగ్గా చూడనైనా చూడకుండానే చిరంజీవ చిరంజీవ సుఖీభవ అంటూ అలవాటు ప్రకారం దీవించేశాడు. పట్టణ ప్రముఖులలో ఒకరు ఉపన్యాసం ఇవ్వటానికి వేదికపై వచ్చి మైక్ ముందు నిలబడ్డారు. వధువరుల వివరాలు, పేర్లు వగైరా తెలుపుతూ అతడి సరసనే పానకాలరావు నిలబడ్డాడు. మొదటి జంట కేశవరావు సుమ. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.